హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ చివరి వరకు చూడండి. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ ఆప్షన్ పెట్టుకున్నారనుకోండి, మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూసిన అన్నీ కూడా ఈచ్ ప్యాకెట్ 100 100 గ్రామ్స్ అండి. లాస్ట్ టైం మనకి యూఎస్ నుంచి ఆర్డర్ వచ్చింది కదా, సో అదే కస్టమరు మనకి మొత్తం అన్ని మ్యాట్స్ ఈచ్ 100 గ్రామ్స్ ఇవ్వమన్నారు. సో ఇందులో ఎక్కువ ఆల్మోస్ట్ పేస్టల్ షేడ్స్ తీసుకున్నామండి. ఎందుకు ఇంత లేట్ అయింది అంటే డైమండ్ మ్యాట్ అనేది అసలు ఎక్కడా దొరకట్లేదు. అలాంటిది నేను డైమండ్ మ్యాట్ అనేది అది కూడా that pastel షేడ్స్లో తీసుకున్నానండి. ఇది ఒక్కటి మాత్రమే గ్లాసీ ఉంటుంది. అది కూడా లాస్ట్ టైం పంపించిన స్టాకు కొంచెం తగ్గిందని చెప్పి అదొక్కటి 50 గ్రామ్స్ పెట్టమన్నారు. రిమైనింగ్ అన్నీ మ్యాట్సే అండి. కొంచెం థ్రెడ్స్ ర్యాప్ చేసి పంపించమన్నారు. కస్టమర్ రిక్వెస్ట్ని బట్టి ఆవిడ ఎలా చేయమంటే, ఎన్ని బ్యాంగిల్స్ చేయమంటే అన్ని బ్యాంగిల్స్, ఏ కలర్స్ చేయమంటే ఆ కలర్సే నేను ర్యాప్ చేసి కూడా పెట్టానండి. ఇంతే కాకుండా కొన్ని నా దగ్గర లేని ఐటమ్స్ని కూడా నేను బయట నుంచే కొని ఆ కస్టమర్కి వేయటం జరిగింది. Thank you so much Divya గారు, మీరు చాలా మంచి సపోర్ట్ చేశారు అండ్ చాలా ఎక్కువ టైం కూడా ఇచ్చారండి. ఈ వీడియోలో ఎవరికైనా ఇలా మెటీరియల్ కావాలి అంటే నా క్యాట్లాగ్ ప్రైజెస్ కంటే నేను తగ్గించే ఇస్తున్నానండి. క్యాట్లాగ్ ప్రైజెస్ కూడా టూ మచ్ ఏమి ఉండవు. 10 గ్రామ్స్ అనేవి 20 రూపీస్ అండి. అలాగే ఈచ్ 100 గ్రామ్స్ తీసుకుంటే కనుక క్యాట్లాగ్ ప్రైజెస్ కంటే తగ్గించి వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి బిల్ రాసిన తర్వాత మా దగ్గర మనీ లేదు, అడ్జస్ట్ అవ్వలేదు అని మాత్రం చెప్పొద్దు. Because ఎందుకంటే మేము కూడా ఆ ఆర్డర్ పైన టైం అనేది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా. సో అలా అయితే చేయకండి. అండ్ అంతేకాకుండా మనం కొన్ని చామ్స్ కూడా వేసాము. కన్ఫ్యూజన్ లేకుండా ఏవి ఎన్ని పీసెస్ వేసాను, ఎన్ని గ్రామ్స్ వేసాను అనేది కూడా రాసి పెట్టానండి. క్లిప్ స్టోన్స్ కూడా వైట్ ఒకటి 500 పీసెస్, రిమైనింగ్ అన్నీ కూడా 300 పీసెస్ చొప్పున ప్యాక్ చేశాను. సో ఇలా ఇంతే కాకుండా నా దగ్గర లేని ఐటెం అంటే ఈ జుమ్కీస్ నా దగ్గర లేవు. నేను బయట నుంచి నేను కొని కస్టమర్కి వేశానండి. కస్టమర్ రిక్వెస్ట్ని బట్టి నా దగ్గర లేని ఐటెం కూడా నేను రీస్టాక్ చేస్తాను. లాస్ట్ టైం మనం ఒడిశా కస్టమర్కి వేసాం కదండి. సో ఆవిడ మనకి ఈరోజు ఫీడ్బ్యాక్ పెట్టారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అండ్ కస్టమర్కి మనం ఇచ్చిన సపోర్ట్ను బట్టి మంచి ఫీడ్బ్యాక్స్ వస్తాయని చెప్పి నేను నమ్ముతాను. నా దగ్గర నాకు మార్జిన్స్ లేకపోయినా మంచి ఇది కావాలండి, ర్యాపో కావాలి కస్టమర్స్ దగ్గర నుంచి. సో ఈవిడ మన దగ్గర థర్డ్ టైం ఆర్డర్ పెట్టారు. థర్డ్ టైంకే ఇంత మంచి bulk order పెట్టారు. అండ్ ప్లీజ్ ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరికైనా మెటీరియల్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you so much.